హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈ రోజు వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఒక సంచలనమైన నిర్ణయం అయితే తీసుకున్నారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని గురించి ఎదురు చూస్తున్నారండి. మరి ఈ పథకం యొక్క ఈ డబ్బులు మీ అకౌంట్లో పడాలి అంటే కనుక కంపల్సరీ మీరు ఈ ఈ యొక్క పనిని కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. ఏప్రిల్ ఒకటి నుంచి ఈ యొక్క కొత్త పథకం అనేది ప్రారంభం కాబోతోందండి. ఏప్రిల్ ఒకటికి ఈ ప్రభుత్వం నిర్ణయించిన ఈ నిర్ణయాన్ని ఎవరైతే కంప్లీట్ చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీ అకౌంట్లో పడతాయంట. మరి ఏపీ గవర్నమెంట్ తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటి? మరి రైతన్నలకి ఇది ఉపయోగపడుతుందా, ఉపయోగపడదా? మరి ఈ న్యూస్ విన్న తర్వాత రైతన్నలు ఆనందం వ్యక్తం చేస్తారా లేదా అన్న విషయాన్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా చూస్తేనే మీకు వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ పూర్తిగా అర్థమవుతాయి అనమాట. దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మీరు ఈ వీడియోని షేర్ చేయడం వల్ల మీలాగా తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మరికొంతమంది ఈ విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకున్నట్టయితే కనుక నేను ఏ వీడియో చేసినా కానీ అది మీ ద్వారా వస్తుందన్నమాట. మీకు నోటిఫికేషన్ వస్తుంది. దానివల్ల మీరు వీడియోని ఓపెన్ చేసి చూడగలుగుతారు. దీని ద్వారా ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్క పథకం యొక్క అప్డేట్ అనేది మీకు ఎప్పటికప్పుడు తెలుస్తూ ఉంటుంది. మన ఛానల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు అందించబడుతుందండి. తప్పకుండా ఛానల్ని ఫాలో అవ్వండి. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ సంచలన నిర్ణయం ఏంటో మరి వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా పంటలు పండించే రైతన్నులు ఎవరు ఎవరైతే ఉన్నారో, భూమి కలిగిన సొంతంగా వ్యవసాయ భూమి కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి కోసం ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఏపీ రాష్ట్రంలో రైతుల యొక్క భూమి యొక్క డాక్యుమెంట్స్ అలాగే పట్టాదారు పాస్బుక్లు ఉంటాయి కదండి, వాటికి సంబంధించి ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులంతా కూడా అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎంతగానో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారండి. అయితే ఈ యొక్క పథకాన్ని అమలు చేసే అమలు చేసేందుకు అయితే సన్నాహాలు అయితే జరుగుతున్నాయి. ఈ పథకానికి అమలు చేయడానికి నిధులు కూడా కేటాయించడం జరిగింది. కాకపోతే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రైతన్నల అకౌంట్లో వేసే ముందు రైతన్నలందరూ కూడా ప్రతి ఒక్క భూమి కలిగి ఉన్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ యొక్క ఆ పని పూర్తి చేసుకుని ఉండాలని చెప్పి మరి ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ణయం అయితే ప్రకటించిందనమాట. మరి ఆ నిర్ణయం ఏంటని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఏపీ రైతులకు ప్రభుత్వం ఒక గొప్ప శుభవార్తను అయితే అందించిందండి. ప్రస్తుతం ఉన్న పాస్బుక్ల స్థానంలో కొత్త పాస్బుక్లను ఉచితంగా అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. ఈ మేరకు ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త పాస్బుక్లు రైతులు పంపిణీ చేయనున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారండి. గత ప్రభుత్వ హయాంలో ఎనిమిది వేల ఆరు వందల ఎనభై గ్రామాల్లో రీసర్వే చేసి ఇచ్చిన జగనన్న శాశ్వత భూ హక్కు పాస్బుక్లను రద్దు చేసి కొత్త పాస్బుక్లను అందించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అందించబోయే ఈ కొత్త పాస్బుక్లపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజముద్ర ఉంటుందండి. జగనన్న భూ హక్కు పాస్బుక్లపై ఉన్న జగన్ బొమ్మల కారణంగా రైతులు వాటిని తిరస్కరిస్తున్నారనే కారణంతో గవర్నమెంట్ అయితే ఈ నిర్ణయం తీసుకుందనమాట. ఈ కొత్త పాస్బుక్లను తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా భూముల అక్రమ అక్రమాలపై నిగ్గు తేల్చేందుకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ను కూడా ఏర్పాటు చేయబోతున్నారన్నమాట. రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి సిసోడియా మాట్లాడుతూ ఇప్పటికే సీసీఎల్ఏ మార్గదర్శకాలను జారీ చేసిందని, భూముల అక్రమాల నిరోధానికి కొత్త చర్యలు తీసుకురావాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుందని చెప్పిందనమాట. అలాగే మార్చి నెలాఖరు నాటికల్లా సర్వేరాళ్లపై జగన్ బొమ్మలను పూర్తిగా తొలగిస్తామని చెప్పి మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పష్టం చేశారండి. గ్రామాల్లో జరిగిన రీసర్వే వల్ల వచ్చిన ప్రజల అభ్యంతరాలను పరిష్కరించేందుకు రెవెన్యూ అధికారులతో ప్రత్యేక సమావేశాలు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. మరోవైపు రాష్ట్రంలోని చిత్తూరు, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో ఏనుగుల దాడులు ఎక్కువగా జరుగుతున్న కారణంగా కర్ణాటక నుంచి కుంకి ఏనుగులను తీసుకొచ్చేందుకు ప్రభుత్వ ప్రయత్నాలు చేస్తోంది. పదిహేను మంది సిబ్బందిని కర్ణాటకలో ప్రత్యక్ష శిక్ష శిక్షణ కోసం పంపించి త్వరలోనే కుంకి ఏనుగులను రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ అటవీ సంపదను రక్షించేందుకు, పచ్చదనాన్ని పెంచేందుకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించాలని చెప్పి అధికారులను ఆయన నిర్దేశించడం కూడా జరిగిందండి. ఏపీ రైతులకు ఇది నిజంగా ఒక మంచి వార్తనే చెప్పుకోవచ్చు. కొత్త పాస్బుక్ల ద్వారా భూస్వామ్య హక్కులను మరింత క్రమబద్ధీకరణ క్రమబద్ధీకరణ చేయడంతో పాటు భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియ మరియు పారదర్శకంగా మార్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పారండి. ఏప్రిల్ ఒకటి నుంచి కూడా రైతులు గ్రామ సచివాలయాలు, ఉద్యోగులు లేదా తహసీల్దార్ కార్యాలయాల ద్వారా ఈ యొక్క కొత్త పాస్బుక్లను ఉచితంగా పొందవచ్చు. ఏపీ రైతుల పాస్బుక్ కొత్త పాస్బుక్ రెండు వేల ఇరవై ఐదు ఏపీ రెవెన్యూ శాఖ జగనన్న భూ హక్కు పాస్బుక్ చంద్ర చంద్రబాబు ప్రభుత్వం తాజా నిర్ణయం. అంటే పాత పాస్బుక్లను తొలగించేసి కొత్త పాస్బుక్లను రైతులకు ఇవ్వబోతున్నారండి. మరి ఏప్రిల్ ఒకటి నుంచి కూడా రైతులు తమ యొక్క గ్రామాల్లో ఉన్న సచివాలయ ఉద్యోగ సచివాలయ వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న ఉద్యోగుల ద్వారా మీరు తహసీల్దార్ కార్యాలయాల ద్వారా ఈ యొక్క కొత్త పాస్బుక్లను ఉచితంగా పొందవచ్చు. ఈ కొత్త పాస్బుక్ల కోసం మీ దగ్గర నుంచి ఎలాంటి డబ్బులు తీసుకోరండి. మీకు చక్కగా ఫ్రీగానే మీ పాస్బుక్ అనేది ఇస్తారు. ఈ పాస్బుక్ పైన మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాజముద్ర అనేది ఉంటుందన్నమాట. మనకి పాతప్పుడు పాస్బుక్ అయితే ఎలా ఉండేదో సేమ్ అదే విధంగా మరి కొత్త పాస్బుక్కి కొత్త హంగులు చేకూర్చి ఇవ్వడం అయితే జరుగుతుందండి. దానిపైన ఎలాంటి రాజకీయ నాయకుల బొమ్మలు కానీ ముద్రలు కానీ ఏమీ ఉండవండి. ఓన్లీ మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క రాజముద్ర మాత్రమే ఉంటుంది. మరి గత ప్రభుత్వంలో ఇచ్చిన పాస్బుక్లపైన తీవ్ర వ్యతిరేకత అయితే రావడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క సంచలన నిర్ణయం తీసుకుందండి. ఈ నిర్ణయం ద్వారా రైతన్నులందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారనమాట. ప్రతి రైతు కూడా తమ యొక్క భూమి యొక్క పాస్బుక్ రాష్ట్ర రాజముద్రతోటి రావడం అనేది చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఏపీలో సొంత వ్యవసాయ భూమి కలిగిన ప్రతి రైతు కూడా వెంటనే మీరు మీ యొక్క పాస్బుక్లను మార్చుకోండి. కొత్త పాస్బుక్లు అయితే ఏప్రిల్ ఒకటి నుంచి అందుబాటులో ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క పాస్బుక్లను అప్లై చేసుకుని వెంటనే మీ యొక్క పాస్బుక్లని మీరు తెచ్చుకోండి. దీనికి ఎలాంటి రుసుము చెల్లించవలసిన అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాటి వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.